హలో అండి, welcome back to our channel. ఇంకా మహేంద్ర ఇన్విటేషన్ ఇవ్వడానికి వస్తామని చెప్పారు కదా, ఇంకా అందరూ కూర్చొని దేవయాని, ఫణీంద్ర, శైలేంద్ర అయితే మాట్లాడుకుంటూ ఏం ఇన్విటేషన్ ఇవ్వడానికి వస్తున్నాడు, ఒకవేళ బాబాయ్ ఏమో కొత్త కాలేజ్ ఓపెన్ చేస్తున్నాడు, దాన్ని మనోని ఎండీ చేస్తారేమో అని చెప్పి అంటుంటే, ఇంకా ధరణీయం ఈయనకి ఎప్పుడు ఎండీ కావాలి అని చెప్పి అనుకుంటూ ఉంటే, ఇంకా ఫణీంద్ర అయితే నీకు బుద్ధి ఉందారా, మన మహేంద్ర కాలేజ్ ఓపెన్ చేయడానికి అంత డబ్బులు ఎక్కడున్నాయి, నువ్వు ఏం ఆలోచిస్తున్నావు అని చెప్పి ఇంకా అంటూ ఉంటాడు. ఇంకా దేనికోసం వస్తున్నాడు అని చెప్పి ఇంకా దేవయాని అంటుంటే, వస్తాడుగా, వస్తే చెప్తాడు కదా అని చెప్పి అంటాడు. ఇంకా మహేంద్రను వస్తారా అయితే కారులో వస్తూ, ఏంటి మామయ్య ఇలాంటి నిర్ణయం తీసుకున్నాము, ఈ నిర్ణయం వల్ల ఏం ఇబ్బందులు పడతాము, అనుపమ మేడం కూడా బాధపడుతూ ఉన్నారట్టుంది అనిపిస్తుంది అని చెప్పి అంటుంటే, బాధపడినా పర్లేదమ్మా, కానీ మనో బాధ నేను చూడలేకపోతున్నాను, మనో మనలో ఒకడు అనుకున్నాను, మనో అలా అవమానం జరుగుతుంటే నేను చూడలేకపోయాను, అందుకే కాలేజీలో అలా చేశాను అని చెప్పి అంటూ ఉంటే, ఒకవేళ మనో తండ్రి వస్తే ఏదైనా ఇబ్బంది అవుతుందేమో మావయ్య అని చెప్పి ఆలోచించాను అని చెప్పి అంటూ, అందుకోసమే కదమ్మా ఇదన్నీ చేస్తుంది, ఇదన్నీ చేసిన అప్పటికైనా అనుపమ వాళ్ళ తండ్రి ఎవరో బయటపడుతుందనే కదా నేను ఇంత దూరం తీసుకొస్తుంది అని చెప్పి అంటూ ఉంటే, సరే మావయ్య మీ ఇష్టం అని చెప్పి ఇంకా దేవయాని వాళ్ళ ఇంట్లోకి అయితే వెళ్తారు. ఏంటి మహేంద్ర ఏంటో ఇన్విటేషన్ అన్నావు ఏంటని చెప్పి అంటుంటే, నేను మనం దత్తత తీసుకోవాలనుకుంటున్నాను అన్నాను అన్నయ్య అంటే, ఏంటి మహేంద్ర ఏం మాట్లాడుతున్నావు అంటే, నిజం అన్నయ్య నేను నిర్ణయం తీసుకున్నాను, ఇదిగో ఇన్విటేషన్ మీరందరూ రాని అని చెప్పి అంటుంటే, తర్వాత పరిస్థితి ఏంటి అంటే, ఏం లేదన్నయ్య నేను నిర్ణయం తీసేసుకున్నాను మీరు రాండి అని చెప్పి ఇంకా వస్తారా మహేంద్ర అక్కడి నుంచి అయితే బయలుదేరుతారు. ఇంకా శైలేంద్ర అయితే మనోకు ఫోన్ చేసి, ఏం ప్లాను, ఎన్ని నాటకాలు, ఎన్ని కుట్రలు చేస్తున్నారా, మా బాబాయ్ నిన్ను దత్తత తీసుకోవాలనుకుంటున్నాడు, నీకు తెలిసే చేస్తున్నాడు కదా అని చెప్పి అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అంటే, నిజం ఇప్పుడే మాకు ఇన్విటేషన్ ఇచ్చిపోయారు మీ అమ్మ.